ఓం నమః శివాయ. కార్తీక పురాణము 16వ అధ్యాయము ప్రారంభం. ఈ కార్తీక మాసము దామోదరుడికి అత్యంత ప్రీతి అయిన మాసము. ఈ కార్తీక మాసంలో నదీ స్నానము, దానము, వ్రతాలు చేయడము, సాలగ్రామం దానం చేయడము చాలా మంచిది. ఎవరు కార్తీక మాసం మొత్తం కూడాను స్నాన దానాలతో శ్రీహరిని పూజిస్తారో వారికి సకల బాధలు పోయి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ నెల రోజులు కూడా తాంబూలాన్ని దానం చేసేవారు చక్రవర్తిగా పుడతారు వచ్చే జన్మలో. ఈ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుడి సన్నిధిలో కానీ దీపారాధన చేసినా వారి సమస్త పాపాలు కూడా పోతాయి. అంతేకాకుండా వారికి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజును నదీ స్నానం ఆచరించి భగవంతుడి సన్నిధిలో దీపధూప నైవేద్యాలు పెట్టి దక్షిణ తాంబూలాలు బ్రాహ్మణులకి సమర్పించవలెను. నారికేల ఫలాలు అలాగే సంతానం కలిగిన వారు ఇలా చేసినచో వారికి సంతానము వృద్ధి కలుగుతుంది. సంతానం లేని వారికి వెంటనే పిల్లలు కలుగుతారు. ఈ మాసంలో ఆకాశ దీపం పెట్టిన వారు వైకుంఠానికి పోయి సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసం అంతయు కూడా ఆకాశ దీపం కానీ స్తంభ దీపం కానీ ఉంచి నమస్కరించిన స్త్రీలు పురుషులు ఎవరైనాను సకల ఐశ్వర్యాలతో కలిగి ఉంటారు. వారి జీవితము ఆనందమయం అవుతుంది. ఋషులలో అగ్రగణ్యుడిగా పేరొందిన మగంత మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దాని దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకున్నారు. నిత్యము ఆ విష్ణు మందిరంలో స్వామివారికి పూజలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మనుషులు కూడా వచ్చి అక్కడ పూజలు చేసేవారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు పెట్టి కడు భక్తితో ఆ శ్రీహరిని పూజించేవారు. ఒకరోజు ఆ ఆశ్రమంలో ఉండే వృద్ధుడు మిగిలిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరుల ప్రీతి కొరకు స్తంభ దీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది కదా. మనందరికీ తెలిసిన విషయమే కదా ఇది. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి కాబట్టి ఆ హరిప్రీతి కొరకు ఈ విధంగా ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపం పెడదుము. కాబట్టి మనందరం కూడా అడవికి వెళ్ళి నిడివాటి స్తంభం ఒకటి తెచ్చుకుందాము రెండు అని పలికి అందరినీ తీసుకుని వెళ్ళారు. అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలవలు పలవలు లేని ఒక చెట్టును చూసి దాని మొదట నరికి తీసుకుని వచ్చి ఆలయానికి ఎదురుగా ఆలయంలో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపైన సాలిధ్యానముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపైన పెట్టి అందులో వత్తి వేసి దీపం వెలిగించారు. దీపం వెలిగించిన తర్వాత వారందరూ కూడా కూర్చొని కార్తీక పురాణము చదువుతుండగా పెలపెలమని శబ్దం వినిపించింది. అక్కడ చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడింది. ఆకాశ దీపమేమో ఆరిపోయి చల్లా చెదురై పడిపోయింది. ఈ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడిపోయారు. అంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారు అతన్ని చూసి, ఓయి, నీవెవరువు? నీవు ఈ స్తంభంలో నుంచి ఎలా వచ్చితివి? నీ జన్మ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించారు.
అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మమందు బ్రాహ్మణుడును, ఓ జమీందారుడును కూడా. నాకు చాలా ధనాశ ఉండేది. నాకు చాలా ఐశ్వర్యం ఉండుచే మదాంధుడినై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించేవాడిని. దుష్టబుద్ధి అలవడం వలన వేదముల్ని చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు కూడా చేయక తిరుగుతూ ఉండేవాడిని. నేను నా పరివారంతో కూర్చుని ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు వచ్చి నన్ను ఆశ్రయించిన నేను అతన్ని నా కాళ్ళు పట్టుకునేలా చేసి ఆ నీళ్లు నా కాళ్ళు పట్టుకొని నా కాళ్ళు కడుక్కొని ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పినాను. అలాగే అతన్ని చాలా దుర్భాషలాడి కూడా పంపించేవారిని. నేను ఉన్నతాసనంపై కూర్చొని అతిథులను మాత్రం నేలపై కూర్చోబెట్టేవాడిని. స్త్రీలను పసిపిల్లను హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కానీ నన్నెవరూ మందలించలేకపోయారు. నేను చేసే పాపకార్యాలకి హద్దు లేకపోయింది. దాన ధర్మాలు ఎట్టువో నాకు తెలియదు. ఇంత దుర్మార్గుడినైన నేను అవసాన దశలో చనిపోయి నరక బాధలు అనుభవించి 1,00,000 జన్మలందు కుక్కనై, 10,000 జన్మలందు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగై, తర్వాత వృక్ష జన్మ ఎత్తాను. ఈ అరణ్యంలో ఉండగా మీరు స్వామి దీపం కోసం నన్ను ధ్వజస్తంభం ఎదురుగా నిల్చోబెట్టారు. అందుకు నాకు పూర్వజన్మ జ్ఞాపకం కలిగినది. నేను చేసిన పాపములన్నిటికీ పరిహారం దొరికింది అని చెప్పాను. ఆ మాటలు ఆలకించిన ఆ మునులందరూ కూడా, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది అని అనుకుంటూ, కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు కదా. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తి పొందుతున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపం ఉంచిన ఆ మనుష్యునికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువలనే ఈ స్తంభానికి ముక్తి కలిగిందని ఆ మునులు అనుకునుచుండగా, ఈ మాటలు ఆలకిస్తున్న స్తంభంలోంచి వచ్చిన పురుషుడు, ఓ మునులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా ఉంటే తెలియజేయండి అని ప్రార్థించుకునెను. దీనికి అక్కడున్న మునీశ్వరులందరూ తమలో ఒకరైన అంగీరసమునితో, స్వామి, మీరే ఇతని సంశయము తీర్చగలరు, మీరు అందుకు సమర్థులు అని చెప్పారు. అంత అంగీరసుడు చెప్పడానికి ఒప్పుకున్నారు. ఇది కార్తీక పురాణము 16వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.